హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మరి DSC అభ్యర్థుల యొక్క భారీ ధర్నాలు మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. ఆ వీడియో క్లిప్స్ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. మరి అవి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఈ రోజే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. యాక్చువల్గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్. మరి ఈ పరిస్థితుల్లో అంత పెద్ద అమౌంట్ విద్యార్థులు పే చేసుకోలేరు అనేటువంటి ఉద్దేశంతో కేవలము సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇస్తున్నాము. సో మెయిన్ టెట్ కాబట్టి టెట్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయండి. మనము ఈ కోచింగ్ అయితే ఈ బ్యాచ్ టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మధ్యలో టెట్ నోటిఫికేషన్ వచ్చినా కానీ టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీకు కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచే కొత్త బ్యాచ్ స్టార్ట్. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ ఇప్పుడే షెడ్యూల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మార్నింగ్ సిక్స్ టు సెవెన్ మధ్యలోనే షెడ్యూల్స్ ఇస్తాము. మరి క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. వ్యాలిడిటీ కూడా టెట్తో పాటు DSC వరకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు, eight three four one nine four nine two seven two. మరి ఎవరైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి eight zero seven four eight zero seven four one double seven three double two number save చేసుకోండి. Eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. ఈరోజు స్టార్ట్ చేసిన బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ఒక్కరోజు మాత్రమే ఇచ్చాము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం.
ఆలోచించండి సార్. ఇంతకుముందు మేము ఏ విధంగా అయితే మేము మాట్లాడామో, మేము ప్రతి ఒక్కరిని ప్రభావితం చేశామో, ఈ విధంగా ఇప్పుడు కూడా అదే మేమంతా నిర్ణయించుకున్నాం. DSC అభ్యర్థులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది ఉన్నాం. ప్రతి ఒక్కరు ఒక ఐదు మందిని ప్రభావితం చేస్తాం, ఐదు నుంచి పది మందిని ప్రభావితం చేస్తాం. యాభై లక్షల ఓట్లు మావి, తక్కువ అంచనా వేయొద్దండి. అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్నో ఎన్నో బటన్లు నొక్కారు, అందులో DSC బటన్ నొక్కలేదు. మీరు రిలీజ్ చేయకపోతే యాభై లక్షల మంది ఓటర్లతో మాకు ఉంది బటన్, ముందుంది రిటర్న్.
పోవాలి. పోలీస్ వ్యవస్థలో కానీ ఏ వ్యవస్థలో కానీ ఇంతవరకు ఒక్క పోస్ట్ కూడా చేయలేదు. బొత్స సత్యనారాయణ గారిని అడిగితే, సార్ ఇరవై మూడు వేల పోస్ట్ ఇస్తారు కదా ఇస్తామని చెప్పినారు కదా సార్ అడిగితే, ఆల్రెడీ పద్నాలుగు వేలు ఇచ్చినాం బాబు, ఇంకా మిగిలింది ఆరు వేలు కదా అని అంటాడు. పద్నాలుగు వేలు ఇంతకుముందు ఏడు వేల తొమ్మిది వందల పోస్టులు ఒకటి రెండు వేల పద్దెనిమిది, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది DSC వాళ్ళకి ఇచ్చినారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది DSC వాళ్ళకి వయో పరిమితి అయిపోయింది కూడా. వయసు వచ్చిన వాళ్ళు కనీసం ఐదో తరగతి పిల్లలకి చందమామ రావే జాబిల్లి రావే అని చెప్పేటువంటి రైమ్ కూడా రాదు. వాళ్ళకి ఎట్లా ఇస్తారండి పోస్టు?
మరి క్లిప్పింగ్స్ కూడా మీరు చూశారు. మరి ఇప్పుడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటివి కూడా మనం అబ్జర్వ్ చేస్తే, అనంతపురంలో ర్యాలీ నిర్వహిస్తున్న DSC అభ్యర్థులు దగా DSC వద్దు, మెగా DSC కావాలి అని నిరుద్యోగులు, అదేవిధంగా డివైఎఫ్ఐ నేతలు చాలామంది సో కలెక్టరేట్ను ముట్టడించడం అయితే జరిగింది. భారీ ధర్నాలు అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకొక ఆర్టికల్ మనం ఇంకో పేపర్లో చూస్తే DSC అభ్యర్థుల దండయాత్ర అనేటువంటి ఆర్టికల్తో సేమ్ కాన్సెప్ట్ నిరుద్యోగులు అనంతపురంలో కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే భారీగా ధర్నాలు చేస్తూ సో నెక్స్ట్ గవర్నమెంట్కు మేము hundred percent hundred percent next ఎలక్షన్స్లో మా సత్తా చూపిస్తాము అనేటువంటి ఆందోళనలో అయితే DSC అభ్యర్థులు అయితే ఉన్నారు.